Good morning Surya.
Hi yes, welcome to Shiva on Maestro Wheels.
ఈరోజు సూర్య అయితే వచ్చేసాడు. మన మాస్ట్రో సెటప్ కూడా పూర్తయిపోయింది.
ఈరోజు సూర్య ఈ రోజంతా కూల్గానే ఉండు. మన మాస్ట్రో సెటప్ కూడా పూర్తయిపోయింది.
ఈ పెట్రోల్ బంక్లోనే నైట్ స్టే చేసింది మనం.
నైట్ అయితే ఈ పెట్రోల్ పంప్లోనే స్టే చేసాము.
అందరికీ చాలా చాలా thank you so much.
Thank you ఈ petrol యాజమాన్యం అందరికీ.
Time అయితే 6:48 ఎగ్జాక్ట్గా NH 65 పైనే సోలాపూర్ అనేది ఉంది.
ఇక చూసుకుంటే మన రైడ్ అనేది ఈ టైంకి అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి సోలాపూర్ అనేది 120 కిలోమీటర్లు ఉంది.
ఇంకొక 106 కిలోమీటర్లు ఏమో ఉంది.
ఇక వెళ్ళే దారిలో కొన్ని కొన్ని ప్రదేశాలన్నీ చూసుకుంటూ వెళ్దాం.
మరి చూద్దాం ఈరోజు ఎంత దూరం వెళ్తామో.
నెమళ్ళు కూడా కనిపించాయండి. వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ బ్యాక్గ్రౌండ్లో సాంగ్ ఒకటి ప్లే అవుతుంది, అందుకని దాన్ని ఆఫ్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను.
సూర్య ఈరోజు కూల్గా ఉంటే ఇంచుమించు కొట్టేయచ్చు అనిపిస్తూ ఉంది. మరి చూద్దాం వాయుదేవా ఈ రోడ్స్ అనేవి ఏ విధంగా ఉంటాయో.
మంచి మంచి లొకేషన్లలో వేరే స్టేట్ని అయితే దాటేసాం మనము. అవన్నీ చూసుకుంటూ సూర్యాని ఎంజాయ్ చేసుకుంటూ అయితే ఈరోజు బీభత్సంగా జరిగిందండి రైడ్ అనేది.
కంటెంట్ అంటే హైవేల పైన పోతా ఉంటే కంటెంట్ ఏముంటుంది అసలుకి? ఏమన్నా ప్లేసులు ఉంటేనే చూపించగలను నేను. అక్కడ లేని ప్లేసులు అంటే నేను ఎంచుకున్న రూట్లో అయితే ఏం ఈ దరిదాపుల్లో ఏం లేవు.
చివరిగా స్టే అనేది ఎట్టి పరిస్థితుల్లో దొరికిందంటే మీరే చూడండి, వీడియో మొత్తం చూడండి.
ఇంకొక 20 కిలోమీటర్లు అయితే కర్ణాటక బార్డర్ అయిపోతుంది.
వీడియో మొత్తం చూశాక ఒక లైక్ చేయండి.
ఆ తర్వాత అయితే మనం మహారాష్ట్రలోకి ఎంటర్ అయిపోతాం.
లైక్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. కామెంట్కి మా హార్ట్స్ ఇస్తాం.
హైవే అయితే ఎక్కేసాము. మొత్తం నేచర్ మధ్యనే నెమళ్ళు అయితే కోవలు కోవలే ఉన్నాయి ఇక్కడ, చూపిస్తాను చూడండి. అదిగోండి అక్కడైతే చూడండి కనిపిస్తుందా ఇక్కడ, అక్కడ అవి నెమళ్ళే. ఈ కింది పక్కన అదో ఆడ పరిగెత్తా ఉన్నాయి అవి నెమళ్ళే. పో మొత్తం నేచర్ ఎంజాయ్మెంట్లోకి వచ్చేసాను. ఇంకా అన్నీ అయ్యే పో. నైట్ మొత్తం నెమళ్ళ అరుపులు కూడా సఫాయిగా వినిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఈ నేచర్లోనే పోండి. ఇంకొక 5 కిలోమీటర్లు అయితే ఉంది బార్డరు. పో ఇక మొత్తం కొండ ప్రాంతాల్లోనే ఎంజాయ్మెంట్గా పండగ చేసుకుందాం. అది ఆడ చిన్న పిల్లలుగా ఉన్నాయి ఆ నెమళ్ళు అయితే. ఇక్కడ అదేమి నెమలిరా అంటే పిల్ల నెమలి అది. ఈకల నెమలి ఇందాక ఈ పక్కన ఉండింది కానీ పరిగెత్తుకుంటా పోయినాయి అవి. ఇలా చాలా సంతోషం అబ్బా. మార్నింగ్ మార్నింగ్ పొల్యూషన్ టౌన్లో అంత పొల్యూషన్ అయితే లేదులే, వెహికల్స్ ఉన్నాయి కానీ పొల్యూషన్ తక్కువే. ఆ కొండలకే ఇంకా welcome అన్నీ. ఇక్కడ ఒక బోర్డు షాకింగ్గా కనిపించింది అయ్యా, టోల్ రోడ్డు ఎండ్ అనే. మళ్ళీ టోల్ రోడ్స్ ఎండ్స్ అయిపోతే ఆ కోతల రోడ్ల పరిస్థితి ఏంటి అసలుకి అనేది అర్థం కాలేదు. ఇంకొక హ్యాపీ ఏంటంటే మనము ఇంకా అదిగో అక్కడ కనిపిస్తుందిగా welcome to Maharashtra. మహారాష్ట్రలోకి ఎంటర్ అయిపోతూ ఉన్నాము. Welcome board అక్కడ ఉందో లేదో చూడలేదు, ఉంది నాకైతే కనిపిస్తూ ఉంది. అదిగో ఆ బోర్డు పైన మీకైతే కనిపించకపోవచ్చు. సక్సెస్ఫుల్గా వెళ్ళిపోదాం, చూసేద్దాం వితౌట్ పొల్యూషన్ ఎంజాయ్. సక్సెస్ఫుల్గా మ్యాస్ట్రో మహారాష్ట్రలోకి కూడా ఎంటర్ అయిపోయింది. Tollways private limited.
ఇక ఇబ్బంది లేదులే, టోల్ వేస్ ఇక్కడ కూడా ఉన్నాయి. అంటే కర్ణాటకలో ఎండ్ అయిపోయి మహారాష్ట్ర నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతున్నట్టు ఇక్కడ. ఇక సోలాపూర్ అయితే 104 కిలోమీటర్లు ఉంది. మరి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా మన మాస్ట్రో వీల్స్ పై దూసుకుంటూ మహారాష్ట్రలోకి. So happy, so proud of you మా మాస్ట్రో, వితౌట్ పొల్యూషన్ తిరిగేస్తున్నాం అన్నీ. NH 65 almost మనం చెప్పుకునే NHS అంటే NH 16, NH 42, NH 44, NH 62, NH 65. ఇది మహారాష్ట్రలోని టోల్వేస్ చెక్ పాయింట్స్. అవి మనం అక్కడ చూసాము తెలంగాణలో, ఇక ఇక్కడ కూడా అలానే ఉన్నాయి. ఇటువైపు వెళ్ళే వాహనాలు అక్కడ చెక్ చేసుకొని అన్నీ ఇటు రావాలి, ఇటువైపు వెళ్ళేటి ఇక్కడ చెక్ చేసుకొని ఇటు రావాలి. మళ్ళీ మనం ఇటు వెళ్ళొచ్చా అటు? ఓన్లీ ఫర్ కార్ అంటే మనం వెళ్ళొచ్చో లేదో ఇటు వెళ్దాం చూద్దాం. మరి బైక్ అంటే బైక్ అయినా అక్కడ ఒకరు ఉన్నారు, బైకులు కూడా వస్తూ ఉన్నాయిలే, మనం వెళ్దాం అక్కడ అడుగుదాం. అడిగితే కర్ణాటక కర్ణాటక కర్ణాటక, ఇకపోతే మనకు మహారాష్ట్ర మహారాష్ట్ర మహారాష్ట్ర. కర్ణాటక అన్న ఏదో తెలుగుని కాస్త తలకిందులు చేసినట్టుంటుంది, కానీ ఈ హిందీ అయితే అమ్మా నేనంత స్టూడెంట్ని కాదయ్యా. మన ఎయిర్పోర్ట్స్కి, అదేనండి నేషనల్ హైవే ఎయిర్పోర్ట్స్ అంటే టోల్ ప్లాజాస్కి అయితే వచ్చేసాం. మొదటి టోల్ ప్లాజా మన మహారాష్ట్రలో డే 1 కాదు డే 11లోని మన మహారాష్ట్రలోని మొదటి టోల్ ప్లాజాలో మనమైతే వితౌట్ పొల్యూషన్ ట్రావెలింగ్గా సక్సెస్ఫుల్గా ఎంటర్ అయిపోతూ ఉన్నాం. ఇది ఏ toll plaza? Expected and over size vehicles అంటే టోల్ ప్లాజా పేరైతే లేదు ఇక్కడ. మనకైతే చాలా పిత్రే రోడ్డు అయితే వేసేసారు, ఎందుకంటే ఇది కొండల మధ్యన కాబట్టి అడ్జస్ట్మెంట్గా అలా చేశారు. సక్సెస్ఫుల్గా దాటేద్దాం మనం ఈ టోల్ ప్లాజాని మన మాస్టర్తో. మన మొదటి టోల్ ప్లాజా దాటేసాం. హ్యాపీ. ఇక్కడ కనిపిస్తున్న గాలి మర్రలు ఉన్నాయంటే మనం సైక్లింగ్ చేయడం అన్ఇంపాసిబుల్ అని, ఎందుకంటే ఆపోజిట్ గాలికే కదా అవి అలా తిరుగుతూ ఉండేవి. అప్పటికి ఎంత బలంగా గాలి వస్తూ ఉంటుంది. మహారాష్ట్రలోని ఆటోలకి welcome, ఊర్లకి welcome. Road కన్స్ట్రక్షన్లో పడగొట్టేసినట్టున్నారు, అందుకే నిర్మించుకుంటూ ఉన్నారు. బ్రిడ్జి అయితే కొండలాంటి బ్రిడ్జి వచ్చి పైన ఉండదు హైవే, మనం అయితే ఏడున్నాము. టైం చూస్తే 9:20. సూర్య పగబట్టేసినాడు. ఇక్కడ ఏమన్నా నాష్టా చేసేసి ముందు ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేయాలి. సూర్య చిరాకు పెట్టేస్తూ ఉన్నాడు. ఇది మహారాష్ట్రలోని బ్రేక్ఫాస్ట్. బొరుగులు ఉప్మా, ఈ బోండాలు చెప్పినాను, వేడివేడిగా వేస్తూ ఉన్నాడు. మరి బొరుగులు ఉప్మా ఎంత ఉంటుంది, బోండాలు ఎంత నాకు తెలుసు. అన్నీ కలిపి ఒక 50 రూపాయలు ఉంటాయి, ఎందుకంటే ఊరి ప్రాంతం కాబట్టి. పొగలు కక్కుతూ ఉన్నాయి. ఇంకా చాలా మటుకు పెంకుటిళ్ళ దగ్గరే ఉన్నారు. అంటే ఇంకా డెవలప్ అనేది కాదు, అది ఆర్థిక పరంగా ఇంకా వెనకబడి ఉన్నట్టే. రోడ్డు విస్తరణలో సూర్య చితగ్గొట్టేస్తూ ఉంటే నేను ఆ రోడ్లో పోయి నేను ఈడ ఆగేసి ఇది తీసుకున్నాను. ఈ సూర్యకి లేయర్గా ఇది అవే నీళ్ళల్లో కలుపుకొని తాగుదామని అవి తీసుకున్నాను. మళ్ళీ ఎట్టుంటాయో ఏమో తెలియదు, ఇంకా వెళ్ళిపోదాం. ఇంకొకటి అడిగినా కానీ లేదన్నారు. సూర్య పగబట్టింటే నా పైన వర్ష ప్రేమతో చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇట్టుంటే వర్ష ప్రేమతో ఎంత బాగుంటుంది. అదే టెంపుల్ ఈ పక్కన ఉండింటే పోయి రిలాక్స్గా ఒక అర్ధ గంట కూర్చునిండు. అయినా కానీ వర్ష అయితే ప్రేమ చూపిస్తూ ఉంది చాలు. ఇలానే నాకు వెంటగా వస్తూ ఉంటే వర్ష ఇంకా చాలా బాగుంటుంది అయ్యా. సూర్య సూర్య అన్యాయం అయిపోయినావు సూర్య. ఇట్టే వస్తూ ఉండాలి వర్ష మాత్రం. అంత పెద్ద 65లో ఇక్కడ కన్స్ట్రక్షన్ ఇప్పట్లో కాదులే, ఇది పడుతుంది ఇంకొక 2-3 సంవత్సరాలు ఏమన్నా. అక్కడుండే ఆ ఫ్యాన్ కాదు, ఆ ఫ్యాన్ రెక్క అయితే చూడండి ఏడ ఎంత ఉండదో. ఆడుండే ఆ రెక్కే ఈ రెక్క, దాన్ని మళ్ళీ ఆడికి ఎట్ట బిగించారు అంత పైకి, ఏంటి కథ? ఆ రెక్క చూడండి, ఈ రెక్కగా ఎంత ఉండదో, ఎన్ని అడుగులు ఉండదో చూడండి. ఆ హైవేలో వెళ్ళే మనము ఎందో ఇక్కడికి వచ్చి అయితే రెస్టారెంటు, డాబా, బిర్యానీనే కాదు నేను కలర్ రైస్గా చెప్పినాను, అవి తినేసాను. ఎగ్జాక్ట్గా టైము 1:40 అయింది. సూర్య కాస్త ఉన్నాడు లేడు అన్నట్టుగా ఉన్నాడు. సోలాపూర్ కరెక్ట్గా 50 కిలోమీటర్లు ఉందయ్యా, 50 కిలోమీటర్లు. కొండలనైతే పలగలు కొట్టి కొత్తగా వేసేసినారయ్యా ఈ రోడ్డు అనేది. లేకంటే ఆ పైనుంచి అట్ట ఒక రోడ్డు ఉంది పాత రోడ్డుగా, అట్టా పోతుండే వెహికల్స్, ఇట్టా పోతుండాయి. ఇది నేషనల్ హైవే పరంగా కొత్తగా వేసినట్టు ఇంకా వేస్తూ ఉండారు. కొండల్ని పగల కొట్టేసినారు మొత్తం, అవతల అవతల పగలగొట్టి ఇంకా తయారు చేస్తూ ఉండారు కొత్త రోడ్డు మాస్ట్రో కోసము. మాస్ట్రో కోసమనే కాదు, పురోగతిలో భాగంగా రోడ్ల నిర్మితాలు. బండరే చూడ, ఇంత బండరాళ్ళ రోడ్లను చీల్చివేసిన మాస్ట్రో రహదారి, మాస్ట్రో కోసం రోడ్డు చీల్చివేత. పెద్ద పెద్ద మిషన్లు తెప్పించి కొండను కొట్టి పారేసి మాస్ట్రో కోసమే రోడ్లు వేసేసారయ్యా, కొండలను నరికి పారేసా. పాత హైవే అయితే ఆ బయట ఉంది సింగిల్ లైన్ రోడ్డు, ఇది మాస్ట్రో కోసమే వేసేసారు. కొండల్ని కోసేసి చూడండి అసలు మన మాస్ట్రో ఒకటే వెళ్తూ ఉండేది ఈ లైన్లో, మాస్ట్రో కోసం వేసిన రోడ్డు. ఇప్పటి వరకు చూసారంటే ఎంతో కొంత నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ ముగ్గురు ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి, కామెంట్ చేయండి వీడియో అనేది ఏ విధంగా ఉందో, స్లో చేయాలా ఇంకా ఫాస్ట్గా చేయాలా, క్లారిటీగా మాట్లాడాలా ఏంటి అనేది కామెంట్ చేసి.